హలో అండి, బయట ఎండలు బాగా ఎక్కువైపోతున్నాయి కదా. సమ్మర్ స్పెషల్గా కూల్ కూల్గా ఉండే లస్సీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఒక్కసారి అయితే చూసేద్దాం. చాలా సింపుల్ ప్రాసెస్లో ప్రిపేర్ చేసేసుకోవచ్చు. గ్యాస్ మీద ఒక బౌల్ పెట్టేసి అందులో ఒక కప్పు చక్కెరను వేసుకొని ముప్పావు కప్పు వాటర్ను పోసుకొని చక్కెర మొత్తంని కరిగించేసుకోవాలి. చక్కెర మొత్తం కరిగిన తర్వాత పట్టుకుంటే అలా చేతికి స్టిక్ అయ్యేలాగుంటే సరిపోతుంది. ఆ జీరాను మొత్తం పక్కన పెట్టేసుకొని చల్లార్చుకోవాలి. తర్వాత ఒక గ్లాస్లో ఫ్రెష్గా ఉండే గడ్డ పెరుగును తీసుకొని ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న జీరాను అందులో వేసి, అలాగే చిన్న చిన్న ఐస్ క్యూబ్స్ని కూడా వేసి మొత్తం మెల్ట్ అయ్యేలాగా చిలికేసుకోవాలి. పెరుగు మొత్తం సాఫ్ట్గా అయ్యేలాగా చిలికేసుకోవాలి. తర్వాత ఒక కప్పులోకి సర్వ్ చేసేసుకొని పైన ఫ్రెష్ మీగడని వేసుకొని బాదం లేదా జీడిపప్పు పలుకులను వేసుకొని సర్వ్ చేసుకుంటే ఈ సమ్మర్ సీజన్లో వేడిని తగ్గించే లస్సీ అయితే ప్రిపేర్ అయిపోతుంది. ఈ సమ్మర్లో డైలీ ఒక గ్లాస్ లస్సీని తీసుకుంటే బాడీలో ఉన్న హీట్ని తగ్గించేసుకోవచ్చు. జీరాని ప్రిపేర్ చేసుకునేటప్పుడు గ్యాస్లో ఫ్లేమ్లో ఉండాలి. మీరు కూడా ఇలా ఒకసారి ప్రిపేర్ చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో కానీ నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.